మీలాగా నేను కూడా మొన్న పోలీసులతో ఘర్షణ పడ్డా. నాకు గొంతంత మీద గొడవకు. నేను ఇదే నిరుద్యోగ సమస్య మీద పబ్లిక్ సర్వీస్ కమిషన్ లీకేజ్ విషయము, డిఎస్సి లాస్ట్ 9.5 years ఇంతవరకు దాన్ని ఏర్పాటు చేయకపోవడము, టీచర్ పోస్టులు రిక్రూట్ చేయకపోవడము, నిరుద్యోగ భృతి, ఇట్లా అంశాల మీద నేను 24 గంటల దీక్ష ఇందిరా పార్క్ దగ్గర తీసుకోవడం జరిగింది. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇదే సమయంలో 6 o'clock నా దగ్గరకు వచ్చి మమ్మల్ని అందరినీ విపరీతంగా మా కార్యకర్తలందరినీ కొట్టి నాతో కూడా ఆల్మోస్ట్ ఒక గంట పాటు ఘర్షణ యుద్ధ వాతావరణం అయిన తర్వాత నన్ను కూడా అరెస్ట్ చేశారు. అప్పుడు పోయింది కొంత, అందుకే కొంత ఇబ్బందిగా ఉంది. ఈరోజు నేను ఉదయం నుంచి హైదరాబాద్ నుంచి పరకాల వరకు మోటార్ సైకిల్ నడిపి 8 hours వరుసగా ఆల్మోస్ట్ 200 kilometer తిరిగాము. మొన్న మీకు తెలవగానే నేను వెంటనే మన వాళ్ళందరితో మాట్లాడము, ఇక్కడ సిపితో మాట్లాడము, డీజీపీతో మాట్లాడము, అదేవిధంగా మిగతా మీకు సంబంధించినటువంటి హైదరాబాద్ మీ అందరినీ పిలిపించి డెలిగేషన్ తోటి కూడా కొంత ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా నాకు తెలిసినంత వరకు ఈ రకంగా అనేక ఉద్యమాలు చూసాం. కానీ ఏదైనా డెకైటీ కానీ, లేక టెర్రరిజం కానీ, లేకపోతే యాంటీ నేషనల్ యాక్టివిటీ కానీ అటువంటి వాళ్ళను మాత్రమే కస్టడీలో తీసుకున్నాక సమ్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తారు. నాకు తెలిసింది ఇన్ఫర్మేషన్ కోసం ఇంకెవరు ఉన్నారు, ఈ కుట్రలు ఎవరు ఉన్నారు, ఇంకెక్కడికి వెళ్ళి ఆయుధాలు వచ్చినాయి, ఈ రకమైన చేస్తారు. కానీ ఈ రకంగా విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్య మీద ఆందోళన చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఈ రకంగా మరి టాస్క్ ఫోర్స్ పోలీసులతో కొట్టించడం ఏదైతున్నదో, ఈ రకమైనటువంటి దుర్మార్గానికి పాల్పడడం ఏదైతున్నదో, విద్యార్థుల ఉద్యమంలో అనేక రకాల వైలెన్స్ కూడా జరిగినటువంటి సంఘటనలు ఉంటాయి. ఆ వైలెన్స్ జరిగినటువంటి సంఘటనలో కూడా పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి లాకప్లో ఉన్నప్పుడు ఈ స్పెషల్ పోలీసులతో కొట్టించినటువంటి సంఘటనలు నేను ఎక్కడో చూడలేదు. ఇది చాలా దుర్మార్గము. మరి ఈ రకంగా వివరించడం అవుతున్నదో చాలా అన్యాయము. మీ మీద పెట్టినటువంటి కేసుల విషయంలో మీరు ఏ రకంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పూర్తిగా మన అడ్వకేట్స్ అందరూ కూడా అన్ని వర్గాలకు సంబంధించిన అడ్వకేట్స్ మీకు అండగా ఉంటారు. నేను మా పార్టీ వాళ్ళు అంటలేను, అందరు అడ్వకేట్స్ మీకు అండగా ఉంటారు. మీరు ఒక్క రూపాయి కూడా అడ్వకేట్స్కి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. పూర్తి స్థాయిలో మీకు ఏ కేసులు పెట్టినప్పటికీ కూడా అన్ని రకాల న్యాయ సహాయం మా నుంచి అందుతుంది. ఇంకెవరైనా ఇచ్చినా కూడా అందరం కలిసి చేస్తాం. అదే మీరు ఒక బీజేపీ ఇంకో విద్యార్థి పరిషత్ అనుకోకూడదు, అందరికీ సహాయం చేస్తాము. ఇంకా అడ్వకేట్స్ అందరూ కలిసి కూర్చొని చర్చించి ఏకాభిప్రాయంతో ఏ రకంగా మీకు న్యాయ సహాయం చేయొచ్చో దాన్ని కూడా మేము ముందుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో మీకు పిహెచ్డికి సంబంధించిన ఇష్యూస్ విషయంలో కావచ్చు, ఇతర కానీ పూర్తిగా మీరు ఇప్పటికే హైదరాబాద్లో రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. దాని విషయంలో పూర్తి స్థాయిలో ఒక కేంద్ర మంత్రిగా అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాము. అవసరమైతే కేంద్ర ప్రభుత్వం నుంచి, యూజీసీ నుంచి కానీ ఏదైతే మీకు పిహెచ్డికి సంబంధించినటువంటి అడ్మిషన్ సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ ఉంటాయో అది వీళ్ళు ఫాలో అవుతున్నారా కావడం లేదా, కాకపోతే యూజీసీ తరఫున, ఎడ్యుకేషన్ మినిస్టర్ తరఫున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే ప్రతి కేంద్ర యూనివర్సిటీకి రాష్ట్ర ప్రభుత్వానికి ఎడ్యుకేషన్ విషయంలో మనం ఇస్తుంటాం కాబట్టి మనకు కూడా సేవ్ ఉంటుంది. ఆ తరఫున ఆ రకంగా మనం కూడా మీకు అనుకూలంగా.